తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలోనే వచ్చిన వరద విజయవాడను ముంచెత్తిన సంగతి తెలిసిందే. అయితే ఈ విజయవాడలో ముంచెత్తిన వరద ఒకవైపు ఉద్రిక్త వాతావరణం అక్కడ నెలకొన్న పరిస్థితి పక్కన పెడితే, ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద రావడం, అనుకోని సమయంలో కొన్ని బోట్లు వచ్చి పిల్లర్లకు ఢీకొని అక్కడ ఒక అసాంఘిక డ్యామేజ్ను, వాల్ డ్యామేజ్ జరగడం అంతా మనం చూసాం. ఇప్పుడు దీని బండారం బట్టబయలైంది. తెలుగుదేశం పార్టీయే దీని వెనకాల సూత్రధారిగా ఈ పడవలను ఎవరు వదిలారు, ఆ పడవలు వచ్చి నేరుగా ప్రకాశం బ్యారేజీ యొక్క పిల్లర్లకు ఎందుకు ఢీకొన్నాయి అనే దానిపై ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు పోలీసులు. టీడీపీ బండారం ఇక్కడే బట్టబయలైంది. ప్రకాశం బ్యారేజీకి కొట్టుకు వచ్చిన బోట్ల వ్యవహారంలో కుట్రాకోణం ఉందంటూ కలరింగ్ ఇస్తున్న chandrababu కు ఊహించని షాక్ తగిలింది. ఇక్కడే వైసీపీపై నెపాన్ని నెట్టేయాలని చేసిన వాళ్ళ ప్రయత్నం పూర్తిగా బెడిసి కొట్టిందని చెప్పాలి. అసలు విషయం బయటపడడంతో ఇప్పుడు నాలుక కార్చుకుంది కూటమి ప్రభుత్వం. మొన్నటి వరదల సమయంలో ప్రకాశం బ్యారేజీకి వచ్చి ఢీకొన్న బోట్లు తెలుగుదేశం పార్టీకి చెందిన వారివే అని అసలు గుట్టు ఇప్పుడు బట్టబయలైంది. దీంతో పచ్చపార్టీ కార్యకర్తలు ఉష్రాది మొహమ్మన్లను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రకాశం బ్యారేజ్కి వచ్చిన బోట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలకు చెందినవే. బోట్ల యాజమాని ఉష్రాది తెలుగుదేశం పార్టీ కార్యకర్త. పోలీసుల విచారణలో బోట్లు మొత్తం తనవే అని ఈ ఉషాద్రి అసలు నిజం ఒప్పుకోవడం జరిగింది. దీంతో తెలుగుదేశం పార్టీ మంత్రులు వైసీపీపై చేసిన ఆరోపణలన్నీ కూడా అబద్ధమని పటాపంచలయ్యాయి. పచ్చపార్టీ నేతల కామెంట్స్ తప్పు అని మరోసారి ఇదిగో అడ్డంగా ఆధారంతో రుజువైంది. ఇక Nara Lokesh తో కూడా బోటు యజమాని ఉష్రాది అనేక సార్లు ఫోటోలు దిగడం కూడా వెలుగులోకి రావడం గమనార్హం. ప్రకాశం బ్యారేజీకి కొట్టుకొచ్చిన బోట్ల లైసెన్సులు తన పేరు మీదనే ఉన్నట్టుగా ఈ ఉషాద్రి చెప్పడం గమనార్హం. ఈ నేపథ్యంలో ఉషాద్రి రామ్మోహన్లను పోలీసులు అరెస్ట్ చేసి వైసీపీపై ఆ ఆరోపణలను ఎక్స్ ట్విట్టర్ ఖాతాలో వేదికగా ఖండించడం కూడా జరిగింది. ప్రకాశం బ్యారేజీ వద్దకు వరదతో కొట్టుకొచ్చిన బోట్ల కేసు నిందితుడు స్వయంగా Nara Lokesh కు అత్యంత దగ్గరి సన్నిహితుడు. బ్యారేజీకి బోట్లు కొట్టుకురావడం వెనుక కుట్రకోణం ఉందంటూ గత అర్ధరాత్రి పోలీసులు కొమటి రామ్మోహన్ అలాగే ఉషాద్రి అనే ఇద్దరు వ్యక్తులను chandrababu ఆదేశాల మేరకు పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో రామ్మోహన్ పేరు మీద ఒక్క బోటు కూడా లేదట. 4-5 ఏళ్ల క్రితమే తన బోట్లను పూర్తిగా అమ్మేయడం జరిగింది. పైగా రామ్మోహన్ తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షుడు కోమటి జయరాంకు సమీప బంధువు. ఈ కేసులో అరెస్టైన రెండో వ్యక్తి ఉషాద్రి తనకు వైఎస్ఆర్సీపీతో సంబంధాలు లేవని స్పష్టం చేసిన పోలీసులు అతన్ని ఇరికించి అరెస్టు చేయడం జరిగింది. Nara Lokesh తో ఈ ఉషాద్రికి సంబంధాలు ఉన్నాయనే దానికి ఈ ఫోటోలే సాక్ష్యం.
పబ్లిసిటీ పిచ్చిలో వరద బాధితుల్ని గాలికి వదిలేయడంతో పాటు ఇప్పటికే మీ కూటమి ప్రభుత్వంపై జనం ఉమ్మేస్తున్నారు. దాన్ని తుడుచుకోవడానికి ఎల్లో మీడియా ముప్పు తిప్పలు పడుతోంది. ఇప్పట్లో వరద బాధితులు ఆగ్రహం తగ్గేలా కూడా లేదు. దాంతో ఈ ఇష్యూను పూర్తిగా డైవర్ట్ చేయడానికి తలా తోకా లేని బోట్ల అంశాన్ని తెరపైకి తెచ్చి ఫేక్ ప్రచారానికి శ్రీకారం చుట్టడం జరిగింది టీడీపీ నేతలు. మీరు ఇలా ఎన్ని జిత్తుల మారి వేషాలేసినా విజయవాడను ముంచిన మీ పాపాన్ని కడుక్కోలేరు అంటూ ఘాటు విమర్శలు చేసింది తాజాగా ysrcpparty. ప్రకాశం గేట్లను ఢీకొట్టిన ఘటనపై విచారణలో కీలక విషయాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. బోట్లను ఇనుప గొలుసులతో కాకుండా ప్లాస్టిక్ తాళ్లతో కట్టారని సమాచారం అందుతుంది. మరి అలాగైతే గొల్లపూడి నుంచి బోట్లు నిలిపిన ప్రాంతం నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరం ఆ బోట్లు ఏ మాదిరి కొట్టుకుపోయాయి? ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఢీకొట్టి దర్యాప్తులో ఇప్పుడు అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాస్తవానికి ఇదంతా కూడా వాంటెడ్గా చేశారా, అన్వాంటెడ్గా జరిగిందా అన్నది కూడా ఆధారాలు బయటపడాలి. chandrababu కు అత్యంత సన్నిహితుడిగైన ఈ ఉషాద్రిని పోలీసులు అదుపులో ఉన్నారు. వీళ్ళ మనుషులు వీళ్ళు చేసిన పనులకు వైసీపీపై నెపాన్ని నెట్టే ప్రయత్నం చేస్తున్న టీడీపీని ఏమనాలి? ప్రతి అడుగులో ఇదే బుద్ధి, ప్రతి చేష్టలో ఇదే వైఖరి. ఈ దొందు వైఖరులు ప్రజలు నమ్మరయ్యా. ఇకనన్నా డైవర్షన్ మార్చండి, లేదంటే అడ్డంగా బుక్ అవుతారు.